మొదలు చాలు చాలు, అట్లా తాగలేడే.
చుక్క.
ఇప్పుడే లింగయ్య తాతయ్య దగ్గర చెప్పింది.
ఇప్పుడే నీరా లింగయ్య తాతయ్య కాడ దింపేస్తున్నాము. లింగయ్య తాతయ్య కాడ నీర అంతా అయిపోయేస్తున్నాము చూడండి. నీర బిందెలక్కనే బిందెలో సాఫ్ట్ గా బండంత సాఫ్ట్ గా పెట్టి చూడండి. బింద
బిందె కాదు కుండ.
కొండ.
ఎట్లుంది మహావీర్ నీరా?
నాకు ఇంకా రాబుద్ది అవుతుంది.
ఇంకా తాగుతుంది కొంచెం అంట, కొంచెం పోసి పెట్టు, దాని నిండా పోసి పెట్టు, ఎక్కువ పెట్ట. మహావీర్ భలే తాగుతుండు, అలవాటే కదా మహావీర్కి ఇట్లా. పౌజ్ చేయండి. ఇప్పుడు మహేష్ కూడా నీరా తీసుకుంటున్నాడు. సూపర్ ఉంది మహేష్. మహావీర్ ఇట్రా నాన్న, ఇట్రా ఇట్రా. మహేష్ ఇప్పుడే ఫ్రెష్గా తెచ్చాడండి, ఇప్పుడే ఫ్రెష్గా తెచ్చిండు.
చూడండి చూడండి, బాయిలో ఉన్నట్టుంది చూడండి.
ఎర్లీ మార్నింగే ఇది. ఇంకో ఇవన్నీ ఇవే ఇక్కడ పొలాలు, చాలా నేచర్లోకి వచ్చాము.
ఇదిగో చూడండి, బాయిలకే ఉంది.
ఇదంతా భలే ఉంది అస్సలు.
చిప్పలు పోస్తుంటే నాకు ఇంకా రాబుద్ది అవుతుంది, ఇంకా రాబుద్ది.
మహేష్ ఎలా ఉంది? How your experience in
చాలా బాగుందండి. చాలా చల్లగా ఉంది.
చాలా బాగుంది.
చాలా చాలా తియ్యగా, లైట్ గా పుల్లగా చాలా బాగుంది.
ఎర్లీ మార్నింగ్ కదా అస్సలు.
నాకు కూడా నచ్చింది కళ్ళు.
ఇదిగో ఇప్పుడే గౌడన్న మంచిగా అది ఆ మెర వేయటం అంటారు దీన్ని, మెర వేయటం. ఒక్కసారి నేను జూమ్ చేస్తుంటా, మెర మంచిగా ఆగాగు, ఆ మెర వేయటం అంటారు దీన్ని.
రా.
చూడండి ఇట్లా అంటే దాన్ని తీస్తారు అనమాట చెక్కు. దాన్ని ఎట్లా అంటే ఫ్రెష్గా ఆ గెల ఉంటుంది, ఆ గెలని ఇట్లా తీస్తాడు అనమాట. తీస్తే తీసి దానికి కుండ పెడతాడు, తీసి దానికి కుండ పెడతాడు, ఆ కుండ అట్లా పెడతాడు.
అబ్బాయి ఎవరు?
ఒక్కొక్క ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు అది రాలుతుంది, ఒక్కొక్క బొట్టు దాంట్లోకి వస్తుంది అనమాట. ఇట్లా చుట్టూ ఎంత కష్టం అంటే అది కూడా చాలా కష్టం, మనం అనుకున్నంత ఈజీ కాదు.
గోపాల్ గౌడ్ పేరు.
బ్యాలెన్స్, ఆ బ్యాలెన్స్ ఏమాత్రం తప్పినా ఆ బ్యాలెన్స్ ఏమాత్రం తప్పినా కథ. చూడండి లొట్లోంచి పోసి మళ్ళీ వెనకకి ఇట్లా పెట్టుకుంటాడు. ఇట్లా పెట్టుకొని మంచిగా అట్లా మెరేయటం అంటారు దాన్ని. ఇదిగో చూడండి, ఇదిగో అది గెల కత్తితోటి అట్లా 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 దాన్ని మంచిగా పల్సగా చెక్కితే దాంట్లోంచి ఇగో ఇట్లా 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 కింది నుంచి ఇట్లా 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 కింది నుంచి పైకి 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 ఇట్లా పోయి ఆ ఆ లిక్విడ్ ఆ జ్యూస్ అంతా ఇట్లా పైకి వచ్చి ఇదిగో అప్పుడే తీసిండు కదా, పోసిండు కదా, మళ్ళీ పెడుతుండు దానికోసం, దానికి మళ్ళీ అట్లా.
అట్లా. ఇదిగో మళ్ళీ దిగుతున్నాడు మళ్ళీ. ఇది మంచిగా ఇదిగో ఇది ఇట్లా
నువ్వు కూడా స్టార్ట్ అది లేకుంటే ఎక్కుతావా?
ఇలా అంటే కష్టం ఉంటుంది దీంట్లో, చాలా కష్టం ఉంటుంది. దాని దగ్గ ప్రతిఫలం కూడా ఉంటుంది. ఎంత అంటే స్కిల్ఫుల్ అనమాట. ఇదేంటంటే ఇట్లా తీయటము, ఇట్లా ఏమాత్రం కొంచెం బ్యాలెన్స్ తప్పినా కథమే కదనే.
కింద పడితే ఇక ఇటు కింద పడితే ఏమన్నా ఉంటుందా?
అవును.
కాలు చెయ్యో నడుము
దీని ఈ కష్టాన్ని ఎవడు చూడడు.
ఏదైనా మోటార్ ఫీలింగ్ అయినా
ఆ దేని కష్టం దానికే ఉంటది. ఇదిగో మంచిగా ఆరబోస్తుండు మళ్ళీ. ఇదిగో ఇప్పుడే ఫ్రెష్ నీరా తీసాడండి, నీరా తీసాడు. ఎంత బాగుందో చూడండి ఫ్రెష్గా. ఇది ఇది అనమాట. అన్న ఎట్లనే ఇది ఎట్లా ఎర్లీ మార్నింగ్ లేచి మీ జీవన విధానం ఎట్లుంటది?
మీ దగ్గర పొద్దునేసి ఎక్కడం దిగడం, కస్టమర్కి పోయడం.
అంటే దీంట్లో ఎట్లా అంటే కొంతమందికి డౌట్ ఎట్లా వస్తుంది అంటే, కొంతమంది ఏమో ఆ దీంట్లో ఏదో మిక్సింగ్ చేసి కలుపుతారు అది ఇది అంటారు. కానీ నీతి నిజాయితీ ఉన్నో నీతి నిజాయితీగా పోసే వాళ్ళు కూడా ఉంటారు.
అనుకుంటారు
ఇప్పుడు నువ్వేంటంటే మాకు చాలా నుంచి తెలుసు, ఇట్లా మంచి పరిచయం కాబట్టి మనకి ఇంకా ప్యూర్ అనమాట.
ఉంటారు ఉంటారు.
ఎట్లుంటది ఈ బిజినెస్ అంటే లాభం నష్టం ఎట్లా?
లాభం పెట్టుబడి లేదు సొమ్ము, ఇది కష్టం చేసిన కొద్దీ సొమ్ము.
ఎట్లా మీకైతే గిట్టుబాటు ఉంది? ఈరోజు ఎర్లీ మార్నింగే వచ్చినాం మేము, మంచిగా సైకిల్ వేసుకొని మహావీరు నేను ఇట్లా
మీరేం పని?
ఓకే.
పోయి పోయి నాకు కూడా కొంచెం ఏంటి మ్యూజికల్ నీళ్ళు తాగుతున్నారా? తాగు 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 నాగేంద్ర రాజా మహారాజు రాజా లెలకు జిల్లె లాకి జిల్లె.
ఇప్పుడే ఫ్రెష్గా చాలా ఫ్రెష్గా తీశాడు. ఎంత బాగుందంటే అంత బాగుంది. మహావీర్ కూడా మహావీర్ కూడా మంచిగా చాలా కూల్ ఉంది, చాలా కూల్ ఉంది, చాలా. ఇంకా చాలులే తనకి, స్లోగా తాగుతాడు. మహేష్ నువ్వు కూడా రా. అది ఓకే అట్లా పెట్టేసి ఫేసులు కనిపిస్తున్నాయి కదా, ఓకే. మహేష్ కూడా మహేష్ మహేష్ కూడా తీసుకుంటున్నాడు. వావ్ సూపర్, చాలా బాగుందండి. ఎందుకంటే ఇది ఇప్పుడే ఫ్రెష్గా తీశాడు నీరా.
చాలా బాగుంది చూడండి నాగార్జున గారు.
కొంచెం పోయి కొంచెం పోయి ఎక్కువ వద్దులే. మహేష్ ఎలా ఉంది?
చాలా బాగుందన్న. చలికాలం కదా, చలికాలం కదా, బాగా చల్లగా ఉంది. కడుపులో కూడా చల్లగా ఉంది.
సరే, అవును చాలా.
చాలా బాగుంది.
అంటే కడుపులో ఫ్రిడ్జ్ ఉన్నట్టు చల్లగా ఉంది. ఆ ఫ్రిడ్జ్ ఉన్నట్టే
ఏంటి మహావీర్, ఆగాగా కొద్దిగా కొద్దిగా పోసినాక మళ్ళీ పోసు.
కడుపులో ఫ్రిడ్జ్ ఉన్నట్టు అనిపిస్తుంది.
మళ్ళీ ఒకసారి నువ్వు మొత్తం దాన్ని మళ్ళీ నింపుకుందులే.
కడుపులో ఫ్రిడ్జ్ ఉంది అట్లా అనిపిస్తుంది.
సరే సరే, నాకు మళ్ళీ కష్టమై
అర్థమైంది అర్థమైంది. మళ్ళీ ఒకసారి పట్టు, మళ్ళీ ఒకసారి. నా రేఖ ఏది? మరి ఇదేంటంటే దీన్ని రేఖ, దీన్ని రేఖ అంటారు. రేఖ అంటే ఇప్పుడే ఫ్రెష్గా తాటి చెట్టుతోటి దాంతో ఆకులతోటి కట్టిండు. దీంట్లో తాగితే ఇంకా అద్భుతంగా ఉంటుంది.
ఇంకా అద్వాతాలు అద్వాతాలు ఉంటాయా? ఇట్లా తాగితే అద్వాతాలు ఉంటాయా చెప్పు నాగార్జున. ఇట్లా తాగితే అద్వాతాలా అద్వాతాలా? ఇట్లా ఇట్లా చుక్కలు పడుతున్నాయి కదా, ఆ చుక్కలన్నీ నీ ముక్కులో పోతాయి. ముక్కులో పోయి చుక్కలు నీ ముక్కులంతా ఆహారంగా తింటారు.
ఇది నిషా కోసం తాగేది కాదండి, ఇది ఒక దివ్య ఔషధం, ఔషధం లాగా తాగొచ్చు.
చుక్కలుతుమన్నా.
ఎందుకంటే చాలా హెల్దీ ఇది. తనకు చాలు, తనకు చాలు, అలవాటు అలవాటు కాబట్టి తాగుతాడు.
పోయి
మా అది మా పొలంలో చెట్లు ఉన్నాయి కదా, అవి ఆగా నువ్వు
తాగు.
ఆ, ఆ,
నువ్వు
నువ్వు తాగవా?
ఆ, ఆ, నేను ఇంక తాగాను తర్వాత.
తర్వాత అక్కడ పెట్టి తాగుతాడు తాగుతాడు.
నువ్వు తాగవా?
ఆ,
కొంత దీనికి అని అని
ఓకే ఓకే ఓకే.
నువ్వు కూడా మహేష్, నువ్వు కూడా కొంచెం పడుతుందా, నువ్వు కూడా ఒక రేఖ పట్టు.
మూత పెట్టినా ఎందుకు? ఓకే.
నీ రేఖ ఏది?
అక్కడ
దాన్ని
నీకు కొంచెం పోస్తాడు, తర్వాత లాస్ట్ పోస్తాడు.
కులుతుమన్నా కులు
కానీ ఇంక చాలు. మహేష్ కూడా తీసుకుంటున్నాడు ఇప్పుడు. భలే ఉంది. అంటే చాలా ఫ్రిడ్జ్లోంచి తీసినంత కూల్ ఉంది. ఇదేంటంటే హెల్త్ కూడా చాలా మంచిది, మామూలు మంచిది కాదు హెల్త్.
ఎందుకు రాదు ఇట్లా గలగల అంటుంది?
అంటే ఇది సూర్యరశ్మి తగలక ముందే తీస్తారు కాబట్టి దీన్ని నీరా అంటారు.
ఎందుకు రాది తాగుతుంటే ఊగుతుంది? ఎందుకు ఇక్కడ తాగుతుంటే ఊగుతుంది?
అక్కడ తాగుతుంటే ఊగుతుందంటే అది అట్లనే ఊగుతుంది. ఎట్లుంది మహేష్?
గుటకలు. ఆ, చాలా బాగుందన్న.
అసలు మామూలుగా లేదు, హైలైట్.
నువ్వు తాగు, మాకు నీకు చాలుగా.
చాలా రిలీఫ్ వస్తుంది.
కొంచెం బయట కొద్ది, ఇదే లాస్ట్ తాగేసే మహేష్. కొద్ది కొద్ది పోసిపోయింది. ఇంకా చాలు, ఇంకా చాలు. ఎంత బాగుందంటే అంత బాగుంది. మళ్ళీ ఒక మళ్ళీ ఒక పట్టు పట్టింది నాకు. చాలా హెల్దీ అండి ఇది. అంటే నిషా కోసం తాగేది కాదు ఇది.
కొద్దిగా అది నింపి పెట్టింది. ఇంకా నువ్వు రా. చాలా ఇంకా పోసుకో ఇంకా నువ్వు దాంట్లో దాంట్లో.
ఉమ్. వంపుకో అన్న.
ఇదండి ఇంకో ఇది రేఖ అంటారు. ఈ రేఖ అంటే దీన్ని ఆ తాటి చెట్టు ఉంది కదా, ఆ ఆకుతో తయారు చేస్తారు.
ఆకుతో తయారు చేస్తారు.
ఇది పట్టుకోండి, ఈ తాటి చెట్టు ఆకుతోటి, ఈ ఈ చెట్టు ఆకు ఉంది కదా, ఈ ఆకుతోటే మంచిగా మలిసి
వాళ్ళకి నీరా చూపియొద్దా దాని నీరా నీరా చూపియొద్దా వాళ్ళకి?
ఆ? ఏంటి ఆ నీరా అంట చూపిస్తారంట మహావీర్ మహావీర్
ఇదండి, ఇదే దీని పేరు నీరా అంటారు, దీన్నే నీరా అంటారు.
ఆ? ఓకే.
చూడండి, ఇదే నీరా పోషకం. ఇది తాగితే ఇది తాగితే చాలా శక్తి.
ఆ. ఉమ్.
అందుకే మీరు రోజు తాగొచ్చు. ఏ సీజన్ వస్తే ఆ సీజనే.
ఉమ్, తాగేసి.
ఇది నిశా కోసం తాగొద్దు, హెల్త్ కోసం తాగాలి. ఎవరికైనా బాగోదనుకో, కడుపులో నొప్పి పెట్టింది అనుకో, అందుకే నీరా తెచ్చి పెట్టాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
అప్పుడప్పుడు అది అది నీర పొయ్యి లోపలికి పోయి దాన్ని దాన్ని సరి చేస్తుంది.
ఉమ్.
సరి
గూడూరులో.
ఆ.
గూడూరులో లింగయ్య తాతయ్య కాడ తాగుతున్నా, నమ్మకంగా వస్తాడు తాతయ్య నీర.
కళ్ళ ముందు నుంచి తెస్తాడు చెట్టు ఎక్కి.
ఇప్పుడే ఫ్రెష్ గా తీశాడు కదా మహావీర్, మనం చూసి.
ఇప్పుడే ఫ్రెష్ గా తీసాడు, కొంచెం నీర మిగిలింది.
ఆ.
తాగేసి నాకు చెప్పు.
ఎట్లుంది మహావీర్ నీరా?
చూడండి, నీర బాగుంది, కానీ నాకు బ్రష్ రుద్దుకున్నట్టులే అనిపిస్తుంది.
ఎట్లుంది నీరా ఎట్లుంది? ఆ?
బ్రష్
మొహం కడుక్కున్నట్టుంది న్యాచురల్ గా.
ఆ.
అయిపోయింది అయిపోయింది.
ఎట్లా?
మొహం ఆర్టిఫిషియల్ కాకుండా కళ్ళుతో కడుక్కున్నట్టుందంట వాటికి నీరాతో.
ఆ, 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 ఆ.
కొన్ని ప్రాంతాల్లో.
చూడండి ఎంత ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఇలా హాయిగా మంచిగా ఇది. Thank you sir, thanks చాలా. అసలు మంచి ఒక మంచి పోసిన, చాలా thanks.
thank you enough for today good nature. ఈరోజు చాలా ఎంజాయ్. ఇంకా జారుడు బండ జారడం, మీరు కూడా నేచర్లోకి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇదేమన్నా గడ్డి మోప, గడ్డి మోపు వచ్చి ఇక్కడ ఇక్కడ పొలం నాటుతుందా? Thank you nature enough for today good nature.
ఇది మహేష్ ఎట్లుంది చెప్పు నీకు?
నాకు చాలా బాగుందన్న.
ఆ,
ఆ కూల్నెస్ కడుపులో కూడా తెలుస్తుంది. ఆ కూల్, ఆ కూలింగ్ కడుపులో కూడా తెలుస్తుంది.
ఆ, ఆ.
చాలా బాగుంది.
నీకేంటంటే నీరా ఫస్ట్ టైం కదా ఇది, అంటే నువ్వు కూడా అప్పుడప్పుడు ఏదన్నా తాగి తాగి ఉండొచ్చు.
ఆ, అవునవును. ఆ, ఎప్పుడన్నా కానీ ఇంత ఫ్రెష్ గా పొద్దున్నే ఎప్పుడు తాగలేదు.
ఆహాహా.
ఎప్పుడైనా సరదా తాగినా కానీ ఇంత ఆ, ప్రశాంతంగా ఇంత పొద్దున్నే ఆ, ఇంత హ్యాపీ మూడ్ ఎప్పుడు తాగలేదు.
ఉమ్, ఉమ్. <laughs>
చాలా బాగుంది.
ఆ, ఇప్పుడు ఇది నీరాకు ఉన్న ఏంటంటే మీరు మంతెన సత్యనారాయణ రాజుది ఈ కొడితే దాంట్లో నీరా యొక్క గొప్పతనం, ఆ ఔషధ గుణాలు, ఇదేంటంటే బ్లడ్ లో ఉన్న క్లాట్స్ ఉంటాయి కదా, అంటే బ్లడ్ లో కొవ్వు పేరుకొని పోయి ఆ వాటిని కూడా తొలగిస్తుంది. హార్ట్ లో బ్లాక్స్ ఏర్పడి స్ట్రోక్ వచ్చి చచ్చిపోతారు, బ్రెయిన్ లో క్లాట్ ఏర్పడి ఇట్లా ఉంటాయి కదా, వీటిని కూడా ఇది తగ్గిస్తది. అంటే పొద్దున్నే సూర్యరశ్మి తాగలకు ఇప్పుడు మేము తాగినట్టు తాగితే, లేదంటే ఇప్పుడు కిడ్నీలలో స్టోన్స్ ఉంటాయి కదా, ఆ కిడ్నీలలో స్టోన్స్ కూడా ఇది వాష్ అవుట్ అయిపోతాయి డైరెక్ట్ ఇట్లా.
వాష్ అవుట్ అయిపోయింది
అంటే ఆ యూరిన్ లో అంటే కొంచెం కొంచెం ఉంటే, మరీ ముదిరిపోతే అది పనిచేయదులే, కానీ కొంచెం కొంచెం ఉంటే వాష్ అవుట్ అయిపోతాయి.
యూరిన్ లో.
హెల్త్కు మంచిది, మంచిగా అంటే ఔషధం లాగా పనిచేస్తుంది. న్యాచురల్ న్యాచురల్ గా ఒక ప్రకృతి ప్రసాదించిన వరం ఇది. కాకుంటే దీన్ని ఏంటంటే అందరూ ఏమనుకుంటారంటే నిశా కోసం తాగి, అంటే ఇది పర్మెంటేషన్ జరిగి పులిసి సాయంత్రం తాగి నిశా కోసం తాగే వాళ్ళు కూడా ఉంటారు. కాకుంటే మనం ఔషధం లెక్క తాగాలంటే మాత్రం ఎర్లీ మార్నింగే లేచి సూర్యరశ్మి పడకుంటే ఇప్పుడు మేము చేసినట్టు చేస్తే అద్భుతం, ఇంకా దానికి మించిన ఒక దివ్య ఔషధం లాగా ఉంటది. ఇదండి ఈరోజు super. Thank you, enough for today.